మిత్రులారా మిత్రులారా అందరికీ నమస్కారం. మనం సిపిఐ లీడర్, ముఖ్యంగా ఖమ్మం జిల్లా హెడ్ క్వార్టర్ కేంద్రంగా నాలుగు దశాబ్దాల కాలంగా పనిచేస్తున్నటువంటి మహమ్మద్ సలాం గారితో ఉన్నాం. సార్ చెప్పండి, గత టీఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వానికి ఇప్పటికీ ఖమ్మం నగరంలో ఉన్నటువంటి పరిస్థితులు, ఇళ్ల స్థలాలు కానీ, డబుల్ బెడ్రూమ్లు కానీ, త్రాగునీటి సమస్యకు సంబంధించి కానీ, రోడ్లు, రైళ్ళు, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి కూడా ఆరు నెలలు అవుతుంది. అన్ని రంగాలకు సంబంధించి వివరించండి, స్పందించండి, చెప్పండి.
ఖమ్మం కార్పొరేషన్ పరిధిలో ప్రస్తుతం దీర్ఘకాలికంగా ఉన్న సమస్యలు ఉన్నాయి. గత ప్రభుత్వం ఉన్నప్పుడు సరే ఆ సమస్యలను పరిష్కరించడంలో వైఫల్యం చెందారు. చేస్తాం చూస్తాంలోనే కాలం గడిచిపోయింది. ఈ ప్రభుత్వం వచ్చి దాదాపు ఇప్పుడు నాలుగు నెలలు పూర్తి అయిపోయింది, ఐదో నెల నడుస్తుంది. అయినా ఇక్కడ ఎటువంటి పరిస్థితి అంటే పాలకుల అధికారుల మీద ఇంకా పట్టు రాలేదు, సమస్యల మీద దృష్టి రాలేదు, ఇంకా వీళ్ళు చదువుకుంటూలోనే ఉన్నారు. ఎప్పుడైతే సమస్యల మీద అధికారుల మీద పట్టు వస్తుందో అప్పుడు ఆ సమస్యలు పరిష్కారం అవుతాయి. అధికారుల మీద పట్టు లేకుంటే, పాలన మీద పట్టు లేనప్పుడు అది గాలి వదిలిపెట్టేసినట్టు ఉంటుంది. అందుకోసమే ఖమ్మంలో ప్రధానంగా సమస్య ఏంటంటే, ఎన్ని సమస్యలు ఉన్నా సరే ప్రధానమైన సమస్య మంచినీటి సమస్య. ఆ మంచినీటి సమస్యను పరిష్కరించడంలో అనేక పోరాటాలు జరిగినాయి. సిపిఐ పార్టీగా అనేక పోరాటాలు చేసిన తర్వాత పువ్వాడ నాగేశ్వరరావు గారు ఎమ్మెల్యేగా ఉంది, ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు త్రీ టౌన్ ఫిల్టర్ బెడ్స్ రావటం, కొత్తగా ఫిల్టర్ బెడ్స్ ఏర్పాటు చేసిన తర్వాత మళ్ళీ అక్కడ స్టోరేజ్ ట్యాంక్ ఏర్పాటు చేయటం, దాని ద్వారా ఖమ్మం నగరంలో నీ మంచినీటిని సరఫరా చేయటం జరిగింది. కానీ ఖమ్మం పట్టణ ప్రజలకు సరిపోయే అంత ఫిల్టర్ బెడ్స్ మన కాడ లేవు. అంటే ఆ సామర్థ్యం గల అన్ని నీళ్లు ఫిల్టర్ అంటే రెండు రోజులు ఫిల్టర్ అయితే ఒకరోజు నీళ్ళు వదిలిపెట్టడానికి మనకు శక్తి ఉన్నది. కాబట్టి ఇంకా మనకు ఫిల్టర్ బెడ్స్ కావాలా, స్టోరేజ్ ట్యాంకులు కావాలా, తర్వాత స్వచ్ఛమైన మంచినీళ్ళు అందే పరిస్థితి ఉండాలి. ఇంతవరకు స్వచ్ఛమైన మంచినీళ్ళు అందే పరిస్థితి లేదు మనకు. ఇప్పుడు చూడండి, ఇప్పుడు మీరు ఒక గ్లాస్ మంచినీళ్ళు తీసుకోండి, పంపులో వచ్చే నీళ్ళు బట్టి దాని దుర్వాసన, మడ్డి వాసన వస్తూ, నీసు వాసన వస్తూ ఉంటుంది. మా మా కుళ్ళిపోయిన నీళ్ళు, కుళ్ళు మొత్తం మట్టిగా రంగు మారిన నీళ్లు మనం చూస్తూ ఉంటాం. అందుకోసం ఏంటంటే ప్రధానంగా ఖమ్మం నగరంలో కార్పొరేషన్ పరిధిలో మంచినీటి ఎద్దడిని తీర్చాలి. ఇప్పుడు ఎండాకాలం వచ్చిందంటే ఇంకా మంచినీళ్ళు ఎద్దడి, దీన్ని ఆసరా చేసుకొని ఏదైతే మినరల్ వాటర్ పేరు మీద ఈరోజు నీళ్ళు అమ్ముకుంటున్నారో వాళ్ళు పెట్టుబడి సంపాదించుకుంటున్నారు. ఏం లేదు, బోర్ నీళ్ళు పడుతున్నారు, క్యాన్లు పెడుతున్నారు, తీసుకొచ్చి ముప్పై నలభై రూపాయలు తీసుకుంటున్నారు. అదే కూల్ వాటర్ అయితే దానికి ఒక యాభై అరవై రూపాయలు తీసుకుంటున్నారు. క్యాను ఒక క్యాన్ మంచినీటి క్యాన్ వచ్చేసి ఆ పరిస్థితి వచ్చేసింది. దాంతోపాటు ప్రజల్లో ఒక భయం ఏముందంటే మున్సిపల్ నీళ్ళు తాగితే అంటువ్యాధులు వస్తాయి, దుర్వాసన వస్తుంది, ఈ నీళ్ళు తాగితే జబ్బులు వస్తాయి అనేది ఒకటి అందరి మనసులో ఉన్నది. కానీ ఏదైతే మినరల్ వాటర్ తాగితే మన బొక్కలు అనే కరిగిపోతాయి, లేదా బొక్కల్లో బలం తగ్గిపోద్ది, మినరల్ వాటర్ తాగితే జలుబు అవుద్ది, మినరల్ వాటర్ తాగితే అనేక ఆయన జబ్బులు వస్తాయి అనేది ఎవరు తెలియదు. కాకపోతే ఏంటంటే అది మంచి ఫిల్టర్ అయినాయి, తెల్ల మంచి నీళ్ళు వస్తున్నాయి అని చెప్పేది ఒక ఆలోచన. కానీ పంపు నీళ్ళు తాగితే ఎన్ని లాభాలు ఉన్నాయో అది కూడా తెలుసుకోవాలి. అందుకోసం ఏంటంటే స్వచ్ఛమైన మంచినీళ్ళు ఖమ్మం పట్టణ ప్రజలకు అందించే ఏర్పాటు చేయాలి. రెండవది ఏంటంటే ఇప్పుడు మనకు ఖమ్మం పట్టణానికి అనేక గ్రామాలు కలిసినాయి. ఈ గ్రామాలు కలిసిన గ్రామాలకు కూడా నీళ్లు ఖమ్మం నుంచే వెళ్ళే పరిస్థితి ఏర్పడింది. అందుకోసం ఏంటంటే అక్కడ కూడా మంచినీటి ఎద్దడిని లేకుండా చూడాలా. మనకు అల్లిపురం కొత్తగూడెం ఉన్నది, గొల్లగూడెం ఉన్నది, లేదా ఇంకా రావణపేట, దానాయగూడెం, ఇంకా అనేక ప్రాంతాలు ఉన్నాయి. దాంట్లో పాటు ఇప్పుడు మన ఏట్లో ఏదైతే ఏట్లో చ చప్టా ఉందో, స్టోరేజ్ ట్యాంకులు ఉన్నాయో ఆ చప్టాలను ఇంకా పైకెత్తి దానికి ఎప్పటికప్పుడు శుభ్రం చేస్తూ సిల్ట్ రాకుండా చూడాల్సిన బాధ్యత అధికారుల మీద. మొత్తం వచ్చేసి సిల్ట్ వచ్చేసి చెత్త కూడిన తర్వాత ఎప్పుడో ఒకసారి ఏ మొత్తం అందరూ గోల చేస్తే అప్పుడు శుభ్రం చేసుకుంటా కూర్చుంటారు. ఆ పరిస్థితి కాకుండా ఇప్పుడే ఏదైతే నీళ్ళు తక్కువ ఉన్నాయి కాబట్టి దాంట్లో చెత్త చెత్తారం ఏమున్నా సరే స్టోరేజ్ ట్యాంక్ నుంచి ఏరు నుంచి మొత్తం కూడా తొలగించాలని చెప్పి సిపిఐ పార్టీ డిమాండ్ చేస్తుంది. దాంతోపాటు ఇప్పుడు ఏంటంటే ఇంకోటి, ఇప్పుడు ఇళ్ల స్థలాల సమస్య బాగుందండి. అనేక దరఖాస్తులు సేకరించారు, డబుల్ బెడ్రూమ్లు ఇస్తాం ఇస్తామని. డబుల్ బెడ్రూమ్ ఇల్లు అనకంటే జనం ఎగబడి దరఖాస్తు చేసుకున్నారు, అంటే పేదోళ్ళే. దాంతోపాటు ఏంటంటే ఇచ్చిన డబుల్ బెడ్రూమ్ ఇల్లు మొత్తం ఏంటంటే కుప్పకూలిపోయిన పరిస్థితి వచ్చేసింది. ఎక్కడికక్కడ వెచ్చలు ఊడటం, నీళ్ళు డ్రైనేజీ వ్యవస్థ బాగలేకపోవటం, డ్రైనేజీలు ఇండ్లలో రావటం, ఇలాంటి పరిస్థితి ఈరోజు డబుల్ బెడ్రూమ్లలో పరిస్థితి ఉన్నది. నాణ్యత లేని డబుల్ బెడ్రూమ్లు కట్టి ఈరోజు ప్రజలు తీవ్ర ఇబ్బంది పడుతున్నారు. దాదాపు ఇప్పుడు ఒక పద్దెనిమిది వేల మందో పదహారు వేల మంది దరఖాస్తు చేసుకుంటాం జరిగింది. ఇంకా మొత్తం కలిపితే మీకు ఇల్లు లేని వాళ్ళు, పేదలు, ఇళ్ల స్థలాలు కావాల్సిన వాళ్ళు మీకు చాలామంది కనబడతారు. ఒక చక్రం లాంటిది. పేదవాడు అందరి పేదవాళ్ళకు న్యాయం చేస్తారా లేదా అని తెలియదు, కానీ తండ్రికి ఇల్లు వస్తే బిడ్డ వెనుక ఉంటుంది. ఇది కాగానే మళ్ళీ ఆమెకు రావాల్సిన పరిస్థితి అవుతుంది. అంటే చక్రం లాంటిది. అందుకోసం ఏంటంటే భూమి పెరగదని అంటారు. అందుకోసం ఏంటంటే దీనికి ఒక మార్గాన్ని ఎంచుకొని ఇలా డబుల్ బెడ్రూమ్ ఇల్లులు కాకుండా మేము అనేక సార్లు చెప్తున్నాం, అయ్యా నువ్వు డబుల్ బెడ్రూమ్ తర్వాత ఇస్తావు కానీ ఖమ్మం పట్టణంలో రాజగృహ కల్ప ఉన్నది, అది పాడైపోతున్నాయి, అన్ని డబ్బులు పెట్టి కట్టారు, దాన్ని పేదలకు ఇవ్వండి, పేదలను తీసుకుపోయి దాన్ని పెట్టండి, వాళ్ళకు కూడా అపార్ట్మెంట్లు ఉన్నాయి, అంత ఇది వస్తుంది, ప్రభుత్వానికి బాగా ఉపయోగం ఉంటుంది, ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది అని చెప్పి సిపిఐ పార్టీ అనేక సంవత్సరాల నుంచి చెప్తుంది. కానీ అది దానికి ఎవరు పట్టించుకునేవారు లేరు. అది ఏ ఉన్నా సరే పాడుపడిపోయి పెచ్చలు ఊడిపోయి నాశనం అయిపోయే వరకు కూడా చూస్తూనే ఉంటారు. అది ఏదో పేదలకు ఇస్తే అది దాదాపు ఒక రెండు వేల మంది దాని ఉండే పరిస్థితి ఉన్నది. మంచిగా అందరికీ ఇచ్చే ఇది ఉంటుంది. కానీ అది లేకుండా ఏంటంటే అయితే డబుల్ బెడ్రూమ్ ఇల్లు అది కళ నిజమైంది కాదు. అందుకోసం ఏంటంటే గతంలో ఇచ్చిన ఇందిరమ్మ ఇల్లులు కానీ అయ్యే మంచి ఉపయోగపడింది. అందుకోసం ఏంటంటే ఇప్పుడు కూడా పేద ప్రజలకు అందరికి కూడా ఇళ్ల స్థలాలు ఇవ్వాలి, లేదా ఇల్లు కట్టించి ఇవ్వాలి. ఎట్లయినా ఇప్పుడు స్కీమ్ ఉంది, ఐదు లక్షల రూపాయలు ఇస్తామంటున్నారు. ఆ ఐదు లక్షల రూపాయలు రెండోదేమో ఇందిరమ్మ ఇల్లా, రాజీవ్ గాంధీ ఇల్లా, లేదా మన రాహుల్ గాంధీ ఇల్లా, ఏదో ఇల్లు మాత్రం అది పేదలకు అందే విధంగా చూస్తే బాగుంటుందని చెప్పి, దాంతోపాటు ఇప్పుడు అనేక హోటల్స్, ఇప్పుడు పెద్ద పెద్ద రెస్టారెంట్లు వచ్చినాయి. అది పెద్ద చర్చ నడుస్తుంది ఖమ్మంలో. ఏమని, రెస్టారెంట్లో శుభ్రత లేదు, కుళ్ళిపోయిన పదార్థాలు పెడుతున్నారు, కుళ్ళిపోయిన అదే వంట చేస్తున్నారని చెప్పి అంటున్నారు. ఇది కేవలం ఎవరో ఒకళ్ళు వచ్చి అధికారం వచ్చి చూస్తే సరిపోయేది కాదు. దీనికి ప్రత్యేకంగా ఒక టీం ఏర్పాటు చేయాలి. ప్రత్యేకంగా ఒక టీం ఏర్పాటు చేసి ఎక్కడైతే రెస్టారెంట్లు ఉన్నారో ఉదయం సాయంత్రం ఒకసారి ఈ ఈ టీం తిరిగి అసలు ఏం జరుగుతుంది, శుభ్రత ఉందా లేదా అనేది కూడా చూసుకోవాల్సిన అవసరం ఉంది. మనకు ఎవరి మీద కక్ష లేదు, కవ్వింపు లేదు. కాకపోతే ఏంటంటే మంచి క్వాలిటీ, మంచి భోజనం, మంచి టిఫిను పేదలకు ప్రజలకు అందే విధంగా ఉండాలని ఒక ఆలోచనతో చెప్తున్నది ఇది. అందుకోసం ఏంటంటే అధికారులు ఖచ్చితంగా మున్సిపల్ అధికారులు ఒక టీం వేసుకొని ఖమ్మం నగరంలో స్వచ్ఛమైన ఫుడ్డుని, అది భోజనం కానీ, అది టిఫిన్ కానీ, లేదు ఇంకో ఏ పదార్థం అయినా సరే అది పేద ప్రజలకు అందే విధంగా చూడాలని చెప్పి, దాంతోపాటు నగరంలో అనేక హోటల్స్లో ఏంటంటే చెడిపోయినాయి, కుళ్ళిపోయిన మాంసాహార పథకాలు, పదార్థాలు, అదేవిధంగా ఇంకా అనేక వస్తువులన్నీ కూడా కుళ్ళిపోయి ఉంటున్నాయి. అది ఫ్రిడ్జ్లో పెట్టి అదే మళ్ళీ వండి ఇస్తున్నారని చెప్పి వస్తున్న ఆరోపణలు, దాని మీద ఖచ్చితంగా అధికారులు దృష్టి పెట్టాలి. దాంతోపాటు ఏంటంటే నగరంలో ప్రధానంగా హండ్రెడ్ హండ్రెడ్ సిస్టమ్ని అమలు చేయాలి. హండ్రెడ్ హండ్రెడ్ సిస్టమ్ని అమలు చేస్తే అప్పుడు మనకు కాలువలన్నీ కూడా శుభ్రంగా ఉంటాయి, చెత్త చెత్తారాలు అన్నీ కూడా అడ్డపడకుండా ఉంటాయి. రెండోది ఏంటంటే మీకు పైన నడవటానికి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఆ పరిస్థితి ఇంకెప్పుడు వస్తుంది ఖమ్మం కార్పొరేషన్లో? ఖమ్మం కార్పొరేషన్లో హండ్రెడ్ హండ్రెడ్ సిస్టమ్ అని చెప్పి గతం దాదాపు ఇరవై సంవత్సరాల నుంచి అంటున్నారు. ఇంతవరకు డ్రైనేజ్ వ్యవస్థ బాగలేదు. ఉన్న డ్రైనేజ్ వ్యవస్థ అధ్వానంగా పాడుపడిపోయి ఉన్నది. దానికి తూతు మంత్రంగా మరమ్మతులు చేస్తున్నారు తప్ప కొత్త డ్రైనేజ్ వ్యవస్థను సృష్టించి హండ్రెడ్ డ్రైనేజ్ వ్యవస్థని మెరుగుపరచాలా. మెరుగుపరిస్తే ఈ వర్షాకాలానికి రెండోది ఏంటంటే ప్రజలు నీళ్లు నిలవకుండా, అయితే కొంచెం వర్షం వచ్చినా సరే ప్రధాన రహదారులంతా కూడా నిండిపోవటం, ఒక చెరువులాగా మారిపోయే పరిస్థితి ఉంది. పాత బస్ స్టాండ్ సెంటర్ కానీ, మయూరి సెంటర్ కానీ, అదేవిధంగా రైల్వే స్టేషన్ కానీ, అదే కాలువడ్డు కానీ, శివాలయం కానీ, ఈ ప్రాంతాలన్నీ కూడా నీళ్ళతో నిండిపోయే పరిస్థితి ఉన్నది. బైపాస్ రోడ్డు, అంత పెద్ద బైపాస్ రోడ్లో కూడా రోడ్డు కనపడే పరిస్థితి లేదు. అందుకోసం డ్రైనేజ్ వ్యవస్థను తక్షణమే మరమ్మతులు చేయాలి. ఈ వర్షాకాలాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. రెండోది, ఈ వర్షాకాలాన్ని దృష్టిలో పెట్టుకొని అన్ని ప్రాంతాల్లో కచ్చా మోరీలు, అంటే మోరీలు లేని చోట, డ్రైనేజ్ లేని చోట కచ్చా మోరీలు కొట్టించాలి. కచ్చా మోరీ కొట్టించి నీళ్ళు ఎక్కడైనా నిలబడితే ఆ నీళ్ళని తొలగించే విధంగా చర్యలు చేపట్టాలి. లేకుంటే ఏమవుతుంది, ఈ దోమలు రావటం, అంటువ్యాధులు రావటం, దుర్వాసన రావటం, దాంతో విషజ్వరాలు రావటం, విషజ్వరాలతో మళ్ళీ జబ్బులు పడి మంచం మీద పడటం, ఇలాంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి అంటువ్యాధులు రాకుండా చూసుకునే బాధ్యత కూడా ప్రభుత్వం ఉంది, ప్రభుత్వం మీద ఉంది. కాబట్టి అన్ని ప్రాంతాల్లో కచ్చమోరీలు కట్టించాలి. కొట్ట కచ్చమోరీలు కొట్టించి ప్రజలను ఆదుకోవాలి. రెండో మూడోది ఏంటంటే రోడ్ల వ్యవస్థ కూడా బాగాలేదు. అన్ని రోడ్లు అన్ని తక్షణమే మరమ్మతు చేసి రోడ్లు ఎక్కడెక్కడైతే అన్ని రోడ్లు కూడా ఏం చేశారు, తోముతున్నారు, రోడ్ వేస్తున్నారు, పక్క మట్టి తీయకుండా పడేస్తున్నారు. అది మళ్ళీ గుంటలాగా మారిపోతుంది. అందుకోసం రోడ్లను కూడా మరమ్మతులు చేయాలని చెప్పి, దాంతోపాటు ప్రధానంగా ఇప్పుడు ఖమ్మం నగరంలో ఉన్న సమస్య ఏంటంటే ట్రాఫిక్ సమస్య. ట్రాఫిక్ ఎంత పెరిగిపోయిందంటే అసలు ఎవరు కూడా పట్టించుకునే పరిస్థితి లేదు. ట్రాఫిక్ సమస్య తీవ్రంగా ఉంది. అను వెంటనే పరిష్కరించాలి. ఎందుకంటే ఇప్పుడు ఏదైతే ఫుట్పాత్స్ ఉన్నాయో ఫుట్పాత్స్ మొత్తం కూడా కబ్జా గురైనాయి. రెండవది ఏంటంటే పెద్ద పెద్ద అపార్ట్మెంట్ కట్టారు, దానికి డ్రైనేజ్ వ్యవస్థ లేదు, పార్కింగ్ వ్యవస్థ లేదు. దాంతోపాటు ప్రతి గల్లీకి హాస్పిటల్స్ ఉన్నాయి. ఆ హాస్పిటల్స్ ఉంటే దానికి కావాల్సిన సౌకర్యాలు లేవు, పార్కింగ్ ప్లేస్ లేదు, డ్రైనేజ్ వ్యవస్థ లేదు, ఏమీ లేదు. అలాంటి పరిస్థితి. దాంతోపాటు ఇప్పుడు ఏంటంటే ఎవరైతే సెల్లార్స్ పెట్టుకున్నారో అవన్నీ కూడా సొంతంగా ఉపయోగపెట్టుకున్నారు. సొంతంగా అంటే షాపులు లేదా దానికి ఏదైనా స్టోర్ రూమ్స్ అలా ఉపయోగపెట్టుకుంటున్నారు తప్ప పార్కింగ్ కోసం ఉపయోగపెట్టట్లేదు. రెండోది ఏంటంటే ఏదైతే ఫుట్పాత్స్ చేశారో ఫుట్పాత్స్ కూడా వాళ్ళ బండ్లు ఆపుకోవడం కోసం, వాళ్ళ బోర్డులు పెట్టుకోవడం కోసం, దీనికోసం ఆపుకున్నా ఆపుకుంటున్నారు, అంటే కబ్జా చేస్తున్నారు. దీంతో ఏమవుతుందంటే ఎక్కడ పడితే అక్కడ ట్రాఫిక్ జామ్ అయిపోతుంది. ఈ ట్రాఫిక్ జామ్ అయిపోయే వరకు ఎక్కడైనా సరే టూ వీలర్ మీద పేషెంట్ని ఎక్కించుకోపోవాలంటే మీరు వైరా రోడ్డు మీద నుంచి బ్రిడ్జి వరకు అంటే మయూరు సెంటర్ పోవటానికి సుమారు ఎంత కాదని ఒక ఇరవై నిమిషాలు పడుతుంది. లేదా ఇటు పక్క నుంచి పోవాలంటే మాత్రం టూ టౌన్ నుంచి పోవాలంటే వన్ టౌన్ ఏరియా పోవాలన్నా సరే ఒక అర్ధగంట పడుతుంది. ఈ పరిస్థితి ఉన్నది. అందుకోసం ట్రాఫిక్ని వెంటనే ట్రాఫిక్ సమస్యలను పరిష్కరించాలి. గతం నుంచి చెప్తున్నాం, పాత బస్టాండ్ కాడ మయూరు సెంటరు ఏదైతే ఉందో మయూరు సెంటర్ బస్ స్టాండ్ని రెండు కలిపి అక్కడ ఫుట్ బ్రిడ్జిని ఏర్పాటు చేయాలని, దాంతోపాటు ఏదైతే జెడ్పీ సెంటర్ ఉందో జెడ్పీ సెంటర్లో ఇప్పుడు మా మనకు మెడికల్ కాలేజ్ కూడా వచ్చింది కాబట్టి అక్కడ ఒకటి ఫుట్ బ్రిడ్జిని ఏర్పాటు చేయాలని చెప్పి, ఈ వస్తే కొంతమంది నడవటానికి కోసం ఉపయోగం ఉంటుంది, అక్కడి నుంచి పోవటానికి కూడా బాగుంటుంది, వెహికల్స్ ఉండవు. ఏదైతే కబ్జాకు గురైన ఫుట్పాత్స్ ఉన్నాయో ఆ ఫుట్పాత్స్ మొత్తం కూడా మళ్ళీ ప్రజలు నడిచే విధంగా, ప్రజలకు ఉపయోగపడే విధంగా చర్యలు చేపడితే మాత్రం అది వెంటనే అది ట్రాఫిక్ సమస్య పరిష్కారం అయింది. ట్రాఫిక్ సమస్య పరిష్కారం కోసం అధికారులు వెంటనే చర్య చేపట్టాలి. కేవలం ఏదో నామకే వాస్తే రోడ్డు మీద అడ్డంగా నాలుగు బోర్డులు పెట్టేసి ట్రాఫిక్ ఇటు నుంచి కాదు ఇటు నుంచి కాదు అంటే ఇది అది అయ్యేది కాదు, పోయేది కాదు. కేవలం ఏదో చూపించడం కోసం. కానీ మీకు ట్రాఫిక్ సమస్య పరిష్కారం కావాలంటే ఏదైతే కబ్జా గురైన ఫుట్పాత్స్ ఉన్నాయో ఆ ఫుట్పాత్స్ మొత్తం మొత్తం కూడా ఆ మున్సిపాలిటీస్ హ్యాండ్ ఓవర్ చేసుకొని ప్రజలు నడిచే విధంగా చూసి.
ఇప్పుడు ప్రభుత్వం ఎన్నికల ముందు రేషన్ కార్డులు ఇస్తాం, పింఛన్లు ఇస్తాం, అవే వేస్తామని చెప్పి వాగ్దానం చేయటం జరిగింది. గత పదిహేను సంవత్సరాల నుంచి ఇంతవరకు ఒక్క రేషన్ కార్డు ఇవ్వలేదు. అందుకోసమే పింఛన్లు అడిగితే మాత్రం ఎవరైనా కర్మగాలి పోతే, అంటే పైకి పోతే ఆ ప్లేస్లో ఇంకోటి పింఛన్ ఇచ్చారు. ఆ పరిస్థితి కాకుండా తక్షణమే పేదలందరికీ కూడా రేషన్ కార్డులు ఇవ్వాలి. రేషన్ కార్డు ఉన్నవారికి పిల్లలు పెరిగితే ఆ పిల్లల పేర్లు కూడా ఆన్లైన్లో ఏంటంటే ఆన్లైన్ పనిచేయట్లేదు, ఆన్లైన్ తీసుకుంటలేదని చెప్పారు. అందుకోసం ఏంటంటే కొత్త రేషన్ కార్డులు ఇవ్వాలి. కొత్త రేషన్ కార్డులు అందరు కూడా కార్డులు ఇవ్వాలి. కొంతమంది కాడ చిట్టీలు నెంబర్లు ఉన్నాయి, అది కాకుండా అందరు కూడా రేషన్ కార్డు ఇచ్చేసి ఆదుకోవాలా. ఎందుకంటే ప్రభుత్వం మన కాంగ్రెస్ పార్టీ అధికారం రాకముందు హామీ ఇచ్చింది ఇస్తామని చెప్పి, ఖచ్చితంగా అది దాంతోపాటు మహిళలకు ఏదైతే డబ్బులు ఇస్తామని చెప్పారో వాళ్లకు అన్న ప్రకారంగా వాళ్ళ అకౌంట్లలో డబ్బులు పడాలా. రెండోది ఏంటంటే పింఛన్లు రావాలా. ఇదంతా కూడా ఆరు గ్యారంటీలు ఏ ఉన్నాయో ఆరు గ్యారంటీలు పూర్తి చేయాలి. దాంతోపాటు ప్రధానంగా తెలంగాణ ఉద్యమాల్లో పనిచేసిన వారికి రెండు వందల యాభై గజాల స్థలం ఇస్తామని చెప్పారు. అది కూడా వెంటనే ఇవ్వాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ అధికార పార్టీకి సిపిఐ పార్టీ డిమాండ్ చేస్తుంది.
ఓకేనా?
ఓకే.
సెవెంటీన్ మినిట్స్ వచ్చింది.
పదిహేడు.